ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఈరోజు ఎవరైనా బెయిల్ ఇప్పించగలరా? న్యాయంగా పోరాడితే నేను బెయిల్ ఇప్పించగలనని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ka paul ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సిబిఐ భయముంటే, IT సోదాలంటే భయముంటే ఎవరైనా తన వద్దకు రావచ్చన్నారు. తాను వారిని కాపాడుతానని వ్యాఖ్యానించారు. ఈరోజు కేసీఆర్ పూర్తిగా ఫినిష్ అయిపోలేదా? 100 సార్లు 1000 సార్లు మార్పు చెందు కేసీఆర్, లేదంటే చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పలేదా? నువ్వు మారావా? పైగా నన్ను కొట్టించావు. మే 2, 2022లో నీ కొడుకుతో అనిల్ రెడ్డితో సిరిసిల్లాలో కొట్టించావు. ఆ రోజే నిన్ను శపించాను. నువ్వు మసి అయిపోలేదా? ఇప్పుడైనా గుండె ఆగి చనిపోవా? కానీ వద్దు, వరంగల్లో బాబు మోహన్ కు మద్దతివ్వు, నేను నిన్ను క్షమిస్తా, 12 లోక్సభ సీట్లలో గెలిపిస్తాను అని వ్యాఖ్యానించారు.
భయం ఉంటే నా దగ్గరికి రండి, సిబిఐ భయం ఉంటే నా దగ్గరికి రండి, IT raids భయం ఉంటే నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని కాపాడుతాను. ఈరోజు కవితకి ఎవరైనా బెయిల్ ఇస్తారా? న్యాయంగా నేను పోరాడితే బెయిల్ ఇప్పించగలను. ఇవాళ కేసీఆర్ కంప్లీట్గా ఫినిష్ అయిపోలేదా? 100 సార్లు 1000 సార్లు నేను చెప్పలేదా కేసీఆర్ మార్పు చెందు, లేదంటే నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తామని? నువ్వు మారేవా? నన్ను కొట్టించావు. మే 2, 2022 సిరిసిల్లలో మీ కొడుకుతో నన్ను కొట్టించావు, అనిల్ రెడ్డితో నన్ను కొట్టించావు. ఆ రోజే శపించాను. నువ్వు మసైపోలేదా? ఇప్పుడైనా గుండాగి చనిపోవా? వద్దు, నేను నిన్ను క్షమిస్తా. నువ్వు బాబు మోహన్కి వరంగల్లో మద్దతు, నేను నిన్ను 12 సీట్లు మినిమం గెలిపిస్తాను.